మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ప్రజా కార్యక్రమానికి స్వాగతం. అమలాపురం నుండి సత్యవాడ రామారావు గారు ప్రశ్న అడుగుతున్నారు. వీరు నార్త్ ఈస్టర్న్ హిల్ యూనివర్సిటీలో అధ్యాపకులుగా చేసి విశ్రమించారు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నారు. వీరి ప్రశ్న, మహాభారత కాలంలో మహాపతివ్రత ద్రౌపదీ వస్త్రాపహరణ సమయంలో మహాపరాక్రమశాలి విజ్ఞుడు అయిన భీష్ముడు వ్యవహరించిన తీరుపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆ సమయంలో ఆయన పాత్రను ఎలా అర్థం చేసుకోవాలి అని అడుగుతున్నారు.
వందే మాతరం. కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరాన్ని వందే మాతర సంవత్సరంగా ప్రకటించింది. అందుకని మనం వందే మాతరంతో ఈ సమాధానాన్ని ప్రారంభిస్తున్నాం.
ప్రారంభం.
ఒకటి, ఈ ఇటువంటి పరిస్థితుల్ని నిర్ణయించడానికి ఎప్పుడు ధర్మశాస్త్రాల్లోకి వెళ్ళకూడదు. ధర్మశాస్త్రాలు మార్గదర్శనం చేస్తాయి, ఇలా ఉండు అబ్బాయిని చెబుతాయి. ఇప్పుడు రాజ్యాంగం బ్రహ్మాండంగా ఉన్నప్పుడు కోర్టులు ఎందుకు, న్యాయమూర్తి ఎందుకు, న్యాయవాదులు ఎందుకు? ఒక్కోసారి ఎలా ఉంటుందంటే సందర్భాన్ని బట్టి పరిస్థితులు మారవు, పరిస్థితులు సందర్భాన్ని బట్టి చట్టం మారదు, చట్టం మారాలి. చట్టాన్ని బట్టి సందర్భం మారదుగా. చట్టంలో ఇలా ఉంది కాబట్టి ఇలా జరగాలి అంటే కుదరదు. ఇలా జరిగింది కాబట్టి చట్టాన్ని ఎలా అన్వయించాలో మీరు నిర్ణయించుకోండి. అక్కడ భీష్ముడు చట్టపరమైన ఒక న్యాయమూర్తిగా ఉండి తన మనస్సును తాను విశ్లేషించుకున్నాడు ఒకసారి. ఎందుకంటే ఆయన రాజ్యాన్ని రక్షిస్తానని ప్రతిజ్ఞ చేసినప్పుడు, తండ్రికి వివాహం చేయడం కోసం ఆయన దాశరాజు దగ్గర ప్రతిజ్ఞ చేసినప్పుడు ఏమన్నాడంటే, నేను నీ నీ ఈ అమ్మాయికి పుట్టినటువంటి కుమారుడికే రాజ్యం అయ్యేలా, రాజ్యం దక్కేలా నేను చూస్తాను, ఆ రాజ్యాన్ని నేనే రక్షిస్తాను, హస్తినాపుర సింహాసనానికి నేను ప్రధాన రక్షకుణ్ణి. మళ్ళీ నాకు తర్వాత ఆయన ఏదో మరి మీ పిల్లలు వాళ్ళు వీళ్ళు అసలు ఆ ప్రసక్తి లేదు, నేను బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను. అంటే ఆయన ఎప్పుడు ఇటువంటి ప్రతిజ్ఞలలో వీటిలో వాక్య నిర్మాణం ప్రధానం. ఇప్పుడు భీముడు తొడ మీద కొడతాను అంటే తొడ మీద కొట్టాలి, కానీ తొడ మీద కొట్టడం యుద్ధ యుద్ధనీతి కాదు,
అదే మీరు అంటారు వరాలు శాపాలలో భాష ప్రధానం అని మీరు అంటారు.
భాష ప్రధానం.
అవును,
అలాగే ఈ ప్రతిజ్ఞల్లో కూడా భాష ప్రధానం. ఒక్కోసారి చాలా ఇబ్బంది అయినటువంటి ప్రతిజ్ఞలు చేస్తే ఈ భాష ఇలా ఉంది కదా, దాన్ని బట్టి దీన్ని ఇలా కూడా చేయొచ్చు అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
చేయొచ్చు.
అందుకని ఆయన వాడిన భాష ఏమిటంటే, ఇక్కడ నన్నయ్య భారతంలో కూడా చాలా స్పష్టంగా ఉంటుంది, వ్యాస భారతంలో, నేను హస్తినాపుర సింహాసనానికి రక్షకుడుగా ఉంటాను. హస్తినాపుర సింహాసనం మీద ఎవరున్నారు ఇప్పుడు? వస్త్రాపహరణం జరగని, ఇంకేదైనా జరగని,
దానికన్నా రక్షించవలసిందే రక్షకుడు ధృతరాష్ట్రుడు ఉన్నారు.
ఎవరున్నారు అక్కడ? ధృతరాష్ట్రుడు ఉన్నాడు. ధృతరాష్ట్రుడు నోరు విప్పలేదు, ఏం చేయమంటావు భీష్ముడిని?
హ్మ్. హ్మ్.
అక్కడ మనకి ఎందుకు వస్తుంది ఈ సందేహం సాధారణంగా అంటే, పెద్దవాడు కదండి ఈయన, ధృతరాష్ట్రుడు ఎవడు, ఈయన కొడుకు కదా, కొడుకు వరసే కదా, మరి తమ్ముడు కొడుకే కదా.
అవును. అవును. హ్మ్.
అందుకని ఆయన లేచి ధృతరాష్ట్ర ఇలా చెయ్యాలని చెప్ప కుదరదు.
హ్మ్.
భీష్ముడి కంటే పెద్దవాళ్ళు ఉన్నారు, ఆలోచించట్లేదు. అందులో బాల్యకుడు ఎవరయ్యా? శంతనుడు తమ్ముడు ఆయన.
<laughs>
మరి ఆయన సంగతి ఆలోచించరే అంటే సరైన విజ్ఞుడై ఉండి ధర్మాత్ముడై ఉండి కాబట్టి ఈయన ఎంతకంటే పెద్దవాడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
భీష్ముడికి తండ్రి వయస్సు వాడు బాల్యకుడు.
హ్మ్.
ఆయన ఆజ్ఞాపించవచ్చు, భీష్ముడు ఆజ్ఞాపించవచ్చు, ద్రోణాచార్యులు ఆజ్ఞాపించవచ్చు. ఇందులో ఎవరి ఆలోచనలు వారివే అయినా భీష్ముడి ఆలోచన ఏమిటంటే, వ్యాసభారతం చదివితే బాగా అంతర్గతంగా చూస్తే అర్థమవుతుంది.
హ్మ్.
బిట్వీన్ the lines అంటారు చూడు, అలా చదవాలి, ఊరికే చదువుకుంటూ పోకూడదు.
అవును. అవును. హ్మ్. హ్మ్. పద్యం భావం కాదు. అవును.
ఆ వ్యాసుడు వాడిన పదాల్లో కొన్నింటిలో అంతర్గతమైన చిత్త ప్రవృత్తి బయటపడుతుంది.
హ్మ్.
నేను సింహాసనానికి రక్షకుణ్ణి, సింహాసనం మీద ఉన్నవాడు ఏమైనా మాట్లాడితే నేను చెయ్యాలి, లేకపోతే ఆయన ఆజ్ఞను ధిక్కరించినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమన్నా ఒక్కసారి తండ్రి దుర్యోధనుడు ఏమిటి ఏదో చేస్తున్నాడు, మీరు అడ్డుకోండి అంటే పుచ్చి ఎగిరిపోయేది దుర్యోధనుడికి, అనుమానం లేదు అక్కడ.
అవును.
ఆయన సైనికుడు, వేసేస్తాడు వెంటనే.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఏం మాట్లాడట్లా. ఈయన మనస్సులో పెద్ద సంఘర్షణ, నేను ధర్మాత్ముడుగా దీనికి అడ్డు చెప్పి కాపాడాలా, లేకపోతే వికర్ణుడు సభా బహిష్కరణ చేసినట్టుగా నేను బహిష్కరణ చెయ్యాలా, ఇక్కడ ఉండాలా, ఏం చెయ్యాలి అంటే ఆయనకు ఆ క్షణంలో పరిస్థితులను బట్టి దురదృష్టమో అదృష్టమో, అది మంచి నిర్ణయం అని చెప్పలేము, చెడ్డ నిర్ణయం అని చెప్పలేము.
హ్మ్. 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 హ్మ్.
ఆ మహానుభావుని అనడానికి ఎవరు సరిపోరు. కానీ పరిస్థితులు ఏం చేసాయంటే ఆయన చేతులు కట్టేసాయి.
హ్మ్.
తప్పు ఇది జరుగుతోంది, ఎందుకు జరుగుతోందో జరుగుతోంది. అక్కడ ఒక శ్లోకం ఉంటుంది, విధిమునగ్రసతే ప్రజ్ఞా ప్రజ్ఞాం జగ్రసతే విధి అని కొన్ని సందర్భాల్లో వ్యాసుడు రాస్తారు.
హ్మ్.
ఒక్కోసారి ఎంత ప్రజ్ఞావంతుడైనా విధి నిర్ణయం కమ్మేస్తుంది.
హ్మ్.
విధిమునగ్రసతే ప్రజ్ఞా ప్రజ్ఞాం జగ్రసతే విధి, ప్రజ్ఞనే విధి ఆక్రమించేస్తుంది, విధిని ప్రజ్ఞ మార్చలేదు అంటాడు. చాలా కష్టం అంటాడు.
హ్మ్.
అక్కడ భీష్ముడి యొక్క ప్రజ్ఞ అంటే ఏదో ప్రతిభ అని కాదు, పిల్లల ప్రతిభ, ప్రాజ్ఞత.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రజ్ఞ నుంచే ప్రాజ్ఞత వచ్చింది.
హ్మ్.
ఆ ప్రాజ్ఞతని విధి కమ్మేసింది.
హ్మ్.
అంటే ఈ వస్త్రాపహరణం జరగాలి, తర్వాత ఇది యుద్ధానికి పునాది కావాలి. ఎందుకు వస్త్రాపహరణమే జరగకపోయి ఉంటే యుద్ధం ఆగేది.
ఆగేది. హ్మ్.
ఎందుకంటే అది తీవ్రమైంది. అది కేవలం రాజ్యం కోసం వాళ్ళు యుద్ధం చేయలేదు, దానికి రాజీకి సిద్ధపడ్డారు.
అవును. అవును.
శ్రీకృష్ణుడు పెడుతుంటే ఆశ్చర్యకరంగా భీమార్జునులు కూడా అన్నగారు చెప్పినట్టు సంధి చూసుకొని చెప్పారు. కృష్ణుడే ఆశ్చర్యపోయాడు.
హ్మ్. భీముడు అలా అనడం అంటే
నిదురపోవుచుంటువో నిదురపోవుచుంటువో లేక బెదిరి పలువుచుంటువో తొల్లింటి భీమసేనుడు కావో, ఎందుకు వచ్చాయి ఇవన్నీ?
అవును.
చివరికి అంటే ఎప్పుడు కక్షలు ఎలా ఉంటాయి, కోపాలు ఎలా ఉంటాయి అంటే కాలం గడుస్తుంటే తగ్గిపోతాయి.
తగ్గిపోద్ది. <chuckles>
తగ్గిపోయి ఇప్పుడు అంత అవసరమా?
హ్మ్.
అప్పుడు ఏదో వెళ్ళి వాళ్ళ వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళి చితకొట్టేద్దాం అనిపిస్తుంది.
హ్మ్.
అప్పుడు ఎవరన్నా అతన్ని కాస్త ఆపారనుకో, ఒక పదిహేను రోజులు పోయాక అతను అనుకుంటాడు, కొట్టేస్తాం సరే, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా, మనం దాన్ని నిరూపించుకోవాలి కదా, ఎందుకు కొట్టామంటే ఏం చెబుతా, ఇది నేరమే కానంటే కొట్టవలసినంత నేరం కాదు.
అవును. ఇదంతా చికాకు కదా అనిపిస్తది. <chuckles>
ఇప్పుడు ఎవరు చెప్తారు ఆ విషయాన్ని?
ఇవనా?
అని ఆలోచిస్తే మరి ఇంకో రెండు నెలలు అయిందనుకో, ఏ అదో గొడవ, మౌనం ఉత్తమం అన్నారు ఊరుకో అంటాడు.
ఎప్పటికి తేమలాగా. <laughs>
పైగా ఈ ఊరుకోవడం వల్ల ఖర్చులు బాగా తగ్గిపోయి మిగిలిందనుకో, అమ్మాయా పది లక్షలు సేవ్ అయ్యాయి.
అంతే.
చివరికి ఇది మంచి నిర్ణయం అనిపిస్తుంది.
హ్మ్.
అంచేతను అక్కడ ఈ వీళ్ళందరూ చాలా గందరగోళానికి లోనైనప్పుడు ఆ భీష్ముడు ఇక ఆయనకి ఏదో ఒక విధి నిర్ణయంలా అనిపించింది, అది ఇది జరగాల్సింది, అది జరగకపోతే మీకు ఆగేది.
హ్మ్. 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 హ్మ్.
భీమార్జునులు కూడా అలా మాట్లాడారు, తగ్గిపోయే కోపం.
హ్మ్. హ్మ్.
చివరికి ఖచ్చితంగా నిలబడి నేను యుద్ధం చేస్తానన్న వాళ్ళు ఎవరో తెలుసు, నకుల సహదేవులు. వాళ్ళ ఆటలో అరటిపళ్ళు అంటారు, ద్రౌపదికి నచ్చిన వాళ్ళు వాళ్ళే.
<laughs> అవును. హ్మ్.
నకులు సహదేవుడు మాత్రం మీరెవ్వరు ఏమైనా సరే మేము ఇద్దరం యుద్ధం చేసి లాక్కొచ్చేస్తాం, మేము ఊరుకోం అలాగ అని చెప్పారు.
హ్మ్.
ద్రౌపది వచ్చి మీరేరా నిజమైన మొగుళ్ళు అంటే, మిమ్మల్ని ఏదో నెంబర్ ప్రకారం చివరిలో చెప్తున్నారు కానీ మీరే మొగుళ్ళు రా అబ్బాయి అంటుంది ఆవిడ ఉద్దేశం అది.
అంటే ఆవిడ పౌరుషం ఆశిస్తుంది. <laughs> అవును.
అంచేతన ఇది విధి నిర్ణయం బలీయంగా ఉండి ఆయన మనస్సుని కమ్మేసి కమ్మేస్తుంది.
హ్మ్.
అలాగే కర్ణుడు కూడా అర్జునుడి మీద తన దగ్గర ఉన్న శక్తి వేద్దామని నాలుగు రోజులు ప్రయత్నం చేశాడు.
హ్మ్.
వీడు ఇల్లు బంగారంగా ద్రోణపర్వంలో శ్రీకృష్ణుడు ఏం చేశాడు తెలిసి, అక్కడికి వచ్చినా సరే అనేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే అంతే, దీని నుంచి చక్రాల నుంచి కిరణాలు వెళ్ళి వాడికి తోచేది కాదు.
<laughs>
అర్జునుడు ఎదురుగా ఉన్నప్పుడు వాడికి దీపావళి బాణసంచా గుర్తొచ్చేది కానీ ఈ శక్తి గుర్తొచ్చేది కాదు.
<laughs> <laughs>
అలా మాయింది. ఎందుకంటే ఆ కర్ణ తర్వాత ఎప్పుడో కర్ణుడికి అర్జునుడికి అనుమానం వచ్చి, బాబా వాడి దగ్గర శక్తి ఉంది కదా, వాడు ఎందుకు వేయలేదు అంటే, అదే కృష్ణమాయ ఊరుకో అనేవాడు. అంతే, కనపడకుండా చేసేవాడు.
<laughs>
అలా ఒక మాయ కమ్మేసి ఆయన్ని మహానుభావుణ్ణి, ఆ విధిని ఆ విధి ఆయన ప్రజ్ఞను కమ్మేసింది.
హ్మ్.
ఆయనకు అప్పుడు ఏమనిపించిందంటే, ఆయన లేవనప్పుడు నేనేం చేయను, ఇప్పుడు దుర్యోధనుడిని అనడానికి నేను అవ్వండి, ఈయన రాజు ఆయన యువరాజు, నా సైనిక ధర్మంలో నేను ఉండాలి కానీ నేను పెత్తండ్రని పెత్తాతనే అంటే ఎలాగా?
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఆయన ధర్మ సంక్షోభంలో ఆ సమయంలో ఆయనకి తోచిన నిర్ణయం.
హ్మ్.
అది మనం మంచిదనలేం చెడ్డదనలేం, ఆయనకి నమస్కారం.
అంతే. అద్భుతం. ఇటువంటివి నిజానికి సంక్షిప్తంగా చెప్పడం చాలా కష్టం. కానీ నాన్నగారు మహాభారతం మీద పద్దెనిమిది వందల పద్దెనిమిది భాగాల పాటు మహాభారతాన్ని భక్తి టీవీలో చెప్పిన ఆ అనుభవం ఉంది కాబట్టి కాస్త రంగరించి మనకు చెప్పగలిగారు.
అంతకంటే గొప్ప అనుభవం వ్యాసభారతం లక్షా ఏడు వందల శ్లోకాల్లో ఇప్పుడు తొంభై వేల శ్లోకాలు పూర్తయినాయి.
అందుకని అద్భుతం. <laughs> త్వరలోనే పూర్తి చేస్తా.
అదే అనుభవం, అదే అనుభవం.
<laughs>
తొంభై వేల శ్లోకాలు అయిపోయినాయి, ఇంకో పదివేలు ఉన్నాయి, ఓ నెలల్లో అయిపోతాయి.
<chuckles> అందుకని ఇటువంటి ప్రాచీనమైన పురాణ పాత్రని మనం అర్థం చేసుకునేటప్పుడు, ఇతిహాసంలో పాత్రలను అర్థం చేసుకునేటప్పుడు ఆ కాలపు పరిస్థితులని, అలాగే నాన్నగారు చెప్పినట్టుగా విధి బలీయం కాబట్టి చాలాసార్లు కొన్ని జరగవలసి ఉండి జరుగుతూ ఉంటాయి. ఏదైనా మంచి సందేహం అడిగారు, ఇది చాలామందికి మనసులో ఉన్న సందేహం, ఈ వంకనైనా అది మనందరికీ నివృత్తి అవుతుందని అనిపిస్తుంది. అందుకని ఆ రకంగా మనం ప్రాచీనమైన ఇతిహాస పాత్రను మనం దర్శించే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.